హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Yashmi, అసలు యష్మి మేకప్ వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది, మేకప్ వేసుకోక ముందు ఎలా ఉంటుంది, అసలు ఈ అమ్మాయి ఎలా ఉంటుంది అనే క్వశ్చన్ చాలా మందికి వచ్చుంటుంది. అప్పటి రోజుల్లో అసలు మేకప్ ఆర్టిస్టులు అయితే చాలా తక్కువ ఉండేవాళ్ళు, కానీ ఎక్కువ మేకప్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు వచ్చేసరికి మేకప్ ఆర్టిస్టులు ఎక్కువైపోయారు, అలాగే జనాభా కూడా ఎక్కువైపోతుంది. కాబట్టి అసలు వీళ్ళు ఎలా మేకప్ చేస్తారు, ఎవరు వీళ్ళ అసిస్టెంట్స్ అని చాలా మందికి అయితే ఈ ప్రశ్నలు ఉంటాయి. కానీ అప్పటి రోజుల్లో మనకి ఎవరూ తెలిసేవాళ్ళు కాదు, సోషల్ మీడియా ఇంతగా లేదు, అలాగే ఇంటర్నెట్ అయితే అంతకు మించి ఏమీ లేదు మన దగ్గర. దానికోసం చాలా ఖర్చు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఇంటర్నెట్ బాగా వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా చక్కగా వాళ్ళు చేసే పనిని అంతటిని కూడా ఈ ఇన్స్టాగ్రామ్లో పెట్టడం, వాటిని మనం చూడడం, వీళ్ళని ఎలా చేస్తున్నారు, ప్రతి ఒక్క హోమ్ టూర్ అని ప్రతి ఒక్కటి టూర్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ ఇల్లులు అన్నీ చూస్తూ ఉన్నాం, ఎలా మేకప్ చేసుకుంటారు అనేది. ఇప్పుడు యష్మి కూడా తనకి మేకప్ చేసిన వాళ్ళైతే ఇప్పుడు కొన్ని ఫొటోస్ అయితే రివీల్ చేశారు. కుకు విత్ జాతిరత్నాల కోసం ఒక ప్రోమో కోసం అయితే వీళ్ళు యష్మిని రెడీ చేస్తున్న pics అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. సో ఆ pics నాకు కనిపించిన వెంటనే మీకు కూడా చూపిద్దామని, మీతో ఈ హ్యాపీనెస్ని షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే పెట్టేస్తున్నాను. సో ఇక యష్మిని వీళ్ళు ఎట్లా ఎంత చక్కగా రెడీ చేస్తున్నారు, అలాగే రెడీ అయిన తర్వాత యష్మి లుక్ ఎలా ఉంది అనేది మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. అలాగే ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక వీళ్ళైతే చక్కగా మేకప్ చేసేసారు. దాని తర్వాత ఫోటో షూట్ కూడా అయిపోతుంది యష్మికి అయితే. చూడండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.